ఇక చిత్తూరు జిల్లా kuppamlo లక్ష్మీ, మహాలక్ష్మి థియేటర్లకు నోటీసులు ఇచ్చారు రెవెన్యూ అధికారులు. అనంతరం థియేటర్లను మూసివేశారు. థియేటర్లు లైసెన్స్ రెన్యువల్ చేసుకోకుండా నడపడంతో రెన్యువల్ అధికారులు తాళాలు వేశారు. మరోవైపు pushpa2 shows నడుస్తున్న థియేటర్కు తాళాలు వేయడంతో అల్లు అర్జున్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ సీనియర్ నేతకు చెందిన రెండు థియేటర్లకు తాళాలు వేయడంపై చర్చనీయాంశంగా మారింది. చిత్తూరు జిల్లా kuppamlo లక్ష్మీ, మహాలక్ష్మి థియేటర్లకు నోటీసులు ఇచ్చారు రెవెన్యూ అధికారులు. అనంతరం థియేటర్లను మూసివేశారు. థియేటర్ల లైసెన్స్ రెన్యువల్ చేసుకోకుండా నడపడంతో రెవెన్యూ అధికారులు తాళాలు వేసినట్లు తెలుస్తుంది. మరోవైపు pushpa2 shows నడుస్తున్న థియేటర్కు తాళాలు వేయడంతో అల్లు అర్జున్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ సీనియర్ నేతకు చెందిన రెండు థియేటర్లకు తాళాలు వేయడంపై చర్చనీయాంశంగా మారింది.